ఒక ఆయన ఎక్కిల అంగడు గట్రాండే పింఛని అయిపోతే మళ్ళీ మేము పెద్ద సురేన్రెడ్డి వచ్చినప్పుడు మా ఊళ్ళే సార్ మాకు ఇట్లా వస్తలే అంటే చిట్టాలు మానవాడు ఏంటో పింఛని రాకపోవడం ఏంటి పింఛిని రావాలని మళ్ళీ చెప్తే పెద్ద సురేఖ ఫోన్ చేస్తే మళ్ళీ కానపురం అక్కడ మా ఊళ్ళో వాళ్ళకి జాబ్ ఉందని కొట్టేసిర వాడు ఆయన కాపు తల్లిదండ్రులు గుర్తిస్తుంది ఇది ఎందుకు ఇయర్ వీళ్ళకి కానీ ఆ నెలల నుంచే పింఛని ఇస్తారు మా ఇస్తారు ఏ నెల పరిస్థితి రైతు బంధు లేదు ఏంటమ్మ పట్టాలు కాలేదు సార్ పట్టలేదు మా దశ ఉన్నారా మా పట్టలేండు రైతు బంధులు వచ్చేటప్పుడు కూడా రైతు పెడతారు చాలా మంది సరే పట్టాలు లేవు రైతు బంధలేదు పండించిన పంట పండించిన పంట కూడా ధరలేదు ధర ఎక్కడ సార్ ఇక ఇప్పుడు వానలు పడితే అడబడితే కావచ్చు మీదకుంటాడు ఇప్పుడు వానలు పడితే ఎవరు ఎవరికిచ్చారో తెలియదు వచ్చింది కూడా తెలియదు మాకు ఏం ఫ్రీ బస్ ఎందుకు సార్ పైసలు పెట్టుకుని పోవా అది ఎప్పుడే జాబ్ చేసే చేస్తు అది మా పోవాలంటే నాడు మా కోడలు అనుకోండి అక్కడ తీసుకొస్తా అనుకో ఎట్ల నేను పడతాం ఆడవేసి నూకుతే ఎందుకంటే నూకుతారు బా సీట్ కా కూర అని పదహారు నెలలు ఎట్లున్నాయి సార్ అప్పుడున్నట్లేదు కేసీఆర్ లేనే లేదు ఇప్పుడు కేసీఆర్ అని ఉన్నాక అన్ని పొలాలు ఒక్కొక్కడే చూపిస్తారు టీవీలలో పొలాలు ఎండిపోతున్నాయి ఇది వెళ్ళిపోతున్నాయి ఎందుకు ఇది మంచిగా ఆయన ఉన్నట్టే మంచిగా లేదు బంగారం తులం బంగారం తులం బంగారం మాకు తులం బంగారం తెలియదు పైసా లేదు మరి మాకు ఏం చేయలేదా కేసీఆర్ పార్టీ కానీ మాకు ఏం చేయలేదు